Anant Ambani Radhika మర్చెంట్ల pre wedding celebrations Gujarat jamnagar లో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. దేశ విదేశాల నుంచి ప్రముఖుల్ని ఆహ్వానించి ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ని నిర్వహిస్తున్నారు. పసందైన వంటకాలతో అతిథులకి ఆతిథ్యమిస్తున్నారు. ఇదిలా ఉంటే బెంగళూరులోని ఫేమస్ రెస్టారెంట్ అయిన రామేశ్వరం కేఫ్లో నిన్న మధ్యాహ్నం బాంబు పేలుడు సంభవించింది. బాగా రద్దీగా ఉన్న మధ్యాహ్నం సమయంలో ఈ బాంబు పేలుడు జరగ్గా పలువురు గాయాల పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కి బెంగళూరు పేలుడు ఘటనకి ఉన్న సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? సంబంధం ఉంది. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కి సంబంధించి క్యాటరింగ్ బాధ్యతల్ని రామేశ్వరం కేఫ్ యజమాని దగ్గరుండి మరీ చూసుకుంటున్నారు. ఆయన Gujarat లోని jamnagar లో బిజీగా ఉండగా ఈ క్రమంలోనే జరిగిన పేలుడు ఘటన ఆయన్ని ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. దీంతో ఆయన హుటాహుటిన బెంగళూరుకి చేరుకున్నారు. ఈ బాంబు పేలుడులో బ్యాగుతో వచ్చిన ఒక వ్యక్తి కేఫ్లో బ్యాగ్ని వదిలేసి వెళ్లిపోయాడు. దీంతో ఒక్కసారిగా పేలుడు సంభవించి కేఫ్కి వచ్చిన కస్టమర్స్తో పాటు సిబ్బందికి గాయాలయ్యాయి. అయితే ఇది ఉగ్రవాద చర్యగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే Anant Ambani Radhika Merchant pre wedding catering Rameshwaram cafe యజమాని చూసుకోవడంతో ఇప్పుడు ఈ ప్రీ వెడ్డింగ్కి పేలుడికి ఏమైనా తెలియని సంబంధం ఉందేమో అని అనుమానం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే బెంగళూరు పేలుడు ఘటన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా హై అలర్ట్ని ప్రకటించి పోలీసులు విరివిగా వాహన తనిఖీలు చేస్తున్నారు. బెంగళూరు బాంబు పేలుళ్లకు సంబంధించి అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.